ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా వాక్కు ఇదే, నిన్ను రక్షించుటకు నేను నీకు తోడయున్నాను, నిన్ను చెదరగొట్టిన జనములన్నిటినీ నేను సమూల నాశనము చేసెదను గాని నిన్ను సమూల నాశనము చేయను. అయితే ఏమాత్రమును నిర్దోషినిగా ఎంచకుండానే నిన్ను మితముగా శిక్షించుదును. యిర్మీయా గ్రంథం ముప్పదవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమునే రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని రక్షించుటకు మీతో ఉన్నాడని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు ఆయన వాగ్దానము చేయుచున్నాడు. దేవుడు మీతో ఉంటాడని దృఢముగా చెప్పాలని మరి వాగ్దానము చేయాలని అనుకుంటున్నాడు. మీకు శ్రమలు సంభవించినప్పుడు మీలో దుఃఖము కలుగుతుంది. అయితే ఆయన ఎల్లప్పుడూ మీతో కూడా ఉంటాడు. మీకిష్టమైన పరిస్థితులలో ఆయన మీకు మేలు కలిగించినట్లు చేస్తాడు. ప్రియులారా, మీ జీవితంలో మీకు హాని కలిగించేది ఏదీ ఉండదు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎదుర్కొంటున్న పరిస్థితులు క్లిష్టముగా అనిపించినా దేవుడు దాన్ని మార్చగలడు. అందుకే బైబిల్ ఇలా సెలవిస్తుంది, దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో చెప్పబడినట్లుగా దేవుడు సమస్తమును మీ పట్ల మేలు కలిగిస్తాడు. ఈ రాత్రి మీ జీవితం గురించి ఎన్నో విషయాలను గురించి మీరు భయపడుచు ఉండవచ్చును. ప్రియ సహోదరి సహోదరులారా, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్నాదుకొందును అన్న వచనము ప్రకారము ఆయన మనకు తోడుగా ఉండి మనలను తన యొక్క దక్షిణ హస్తముతో ఆదుకుంటాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేనిని చూసి భయపడకండి. ప్రియ సహోదరి సహోదరుడా, భయము మన జీవితానికి ఏమి చేయగలదో మీకు తెలుసా?
భయము మన జీవితాలను నాశనమునకు నడిపిస్తుంది. యోబు యొక్క జీవిత చరిత్రలో మనము చూస్తున్నది అదే. యోబు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అది ఏ నాకు సంభవించినది, నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చున్నది అని ఆయన చెప్పడము మనము గమనించగలము. అతను తన పిల్లల పట్ల భయపడ్డాడు మరియు అతనికి ఆందోళన కారణముగా అతను తన పిల్లలను కోల్పోయాడు. భయము ఇదే చేస్తుంది. ఇది మన మనశ్శాంతిని, మన జీవితాలను, మన కుటుంబాలను కూడా నాశనము చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భయము ఎప్పుడు మనలను విడిచిపోతుందనగా ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు అని యోహాను మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో వ్రాయబడి ఉన్నది. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, పరిపూర్ణమైన ప్రేమ భయమును పోగొడుతుంది. మరి యేసు క్రీస్తు ప్రభు మనపై పరిపూర్ణమైన ప్రేమను కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మన భయాలన్నిటినీ తొలగించుటకు ఆయన శక్తిమంతుడు. ఈ రాత్రి కూడా ఆయన తన సన్నిధిని మనతో కూడా ఉంచునని వాగ్దానము చేసి ఉన్నాడు. ఆయన మీతో ఉన్నందున ఆయన మీ భయాలన్నిటినీ తొలగించి వేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఏ వ్యాధి బాధలైనా మిమ్మల్ని భయపెడుతున్నట్లు అనిపిస్తుండవచ్చును. మీరు పరలోకపు తండ్రి వైపు చూడండి. అపవాది చేత పీడింపబడిన వారు యేసును చూసినప్పుడు భయపడ్డారు. ప్రతి సమస్య, ప్రతి అనారోగ్యము ప్రభు మీతో కూడా ఉన్నాడు. కాబట్టి మీరు దేనిని చూసి భయపడనవసరం లేదు. ఎందుకంటే మీ పరలోకపు తండ్రి నిత్యము మీతో కూడా ఉన్నాడు. కనుకనే మీ మనస్సును ధైర్యపరచుకోండి. ఎందుకంటే నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు. ఆయన మిమ్మును రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ అందు సంతోషించును. నీ అందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును అని జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనములో వ్రాయబడి ఉన్న ప్రకారము తన సన్నిధి ద్వారా ఆయన మనల్ని రక్షించడానికి శక్తిమంతుడని ఆయన వాక్యము మనకు స్పష్టముగా తెలియజేస్తున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, పాపాల నుండి మాత్రమే కాదు కానీ అన్ని భయాల నుండి కూడా మనలను రక్షించడానికి ఆయన శక్తిమంతుడు. నేను మీ కొరకు కలిగించిన సంకల్పమును నేను ఎరిగి ఉన్నాను, యెహోవా సెలవిచ్చున్నాడు. అవి కీడు కాని మేలు కలిగించేవి, అవి మీకు భవిష్యత్తును నిరీక్షణను ఇవ్వగలవు అని వాక్య భాగము సెలవిస్తున్న ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల జీవితంలో ఎన్నో ప్రణాళికలు వేసుకుంటారు. చదువులు, ఉద్యోగము, వ్యాపారము, కుటుంబము, భవిష్యత్తు. కానీ ప్రతి ప్రణాళిక కూడా మనం ఆశించిన విధముగా నెరవేరదు. ఈ లోకములో పరిస్థితులు మారిపోతాయి, మన ప్రణాళికలు కూడా విఫలమవుతాయి. కానీ దేవుని ప్రణాళికలు ఎప్పుడూ విఫలము కావు. అవి శాశ్వతమైనవి, నమ్మదగినవి, మన మంచి కోసమే ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే దేవుని ప్రణాళిక మన మీద ప్రత్యేకమైనది. దేవుడు ప్రతి మనిషిని ప్రత్యేకంగా సృష్టించుకున్నాడు. మనలో ప్రతి ఒక్కరికి దేవుని దగ్గర ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. కుమ్మరి మట్టితో చేసిన పాత్రను తన ఉద్దేశానికి అనుగుణముగా ఎలా తయారు చేస్తాడో ఆ విధముగానే దేవుడు మన జీవితాలను ఆయన ఉద్దేశానికి తగ్గట్టుగా మలుస్తాడు. మనము కొన్నిసార్లు నా జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది అని సందేహపడతాము. కానీ కానీ దేవునికి సమస్తము తెలుసు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కష్టాలు పరీక్షలు వచ్చినా దేవుడు మనల్ని నాశనమునకు తీసుకొని వెళ్ళడు. లేఖన భాగములో యోసేపు జీవితాన్ని మనము గమనిస్తే సహోదరులు ద్రోహము చేశారు, బానిసత్వాన్ని అనుభవించాడు, జైలు జీవితాన్ని అనుభవించాడు. కానీ చివరికి దేవుడు ఆయనను ఆ దేశములో అత్యున్నతమైన స్థాయికి చేర్చాడు. అందుకే యోసేపు అన్నాడు కదా, మీరు నాకు కీడు చేయదలచితిరి గాని దేవుడు దానిని మేలు కొరకే చేసెను అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. కాబట్టి మన కష్టాలను దేవుడు మేలుగా మార్చగలడు. దేవుని వాగ్దానము మన భవిష్యత్తులో మనకు ఆశలనిస్తుంది. ఆశలేని జీవితము చీకటిలో నడక వంటిది. కానీ మనకు ఆశ ఒక వెలుగునిస్తుంది. కాబట్టి మన జీవితంలో మన ఆశ యేసుక్రీస్తు ప్రభువే. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను అని పేతురుకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాలలో వ్రాయబడి ఉన్న ప్రకారము భవిష్యత్తులో మనము దేవుని రాజ్యములో భాగస్వాములమవుతాం. మనకాశ ఉందని మనము ధైర్యముగా ముందుకు నడవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, చివరిగా కొన్ని మాటలు చెప్పి నా ధ్యానాన్ని ముగిస్తాను. ఒక రైతు విత్తనాన్ని నేలలో వేసి కప్పేస్తాడు. విత్తనము చీకటిలో, ఒత్తిడిలో, మట్టిలో దాగిపోతుంది. కానీ అది దానంతము కాదు. కొద్ది కాలానికి ఆ విత్తనము మొలకెత్తి పచ్చని మొక్కగా పెరుగుతుంది. ఆ విధముగానే ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కొన్నిసార్లు కష్టాలు చీకటిలా అనిపిస్తాయి. కానీ దేవుని ప్రణాళికలో అవి మన పెరుగుదలకు కారణమవుతాయి. ఒక నూలు బట్ట నేసే వ్యక్తిని చూడండి. అతను నూలు తీగలను ఎట్లు పడితే అటు వేసినట్టుగా అనిపిస్తుంది. వెనుక వైపు చూస్తే గజిబిజిలాగా కనిపిస్తుంది. కానీ ముందు వైపు చూస్తే ఒక అందమైన డిజైన్ మనకు కనిపిస్తుంది. ఆ విధముగానే మన జీవితంలో కూడా సంఘటనలన్నీ కూడా గజిబిజిగా మనకు కనిపించిన దేవుడు మాత్రము ఒక అందమైన రూపాన్ని మన జీవితంలో నేస్తున్నాడు. ఆయన ప్రణాళికలో తప్పు అనేది ఏ కోశాన కూడా ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న పిల్లవాడు తన తండ్రి చేతిలో కూర్చున్నప్పుడు తండ్రి ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అతనికి తెలియదు. కానీ తను తండ్రి దగ్గర కూర్చుని ఉండటమే అతనికి సురక్షితమని అతను ఆలోచిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా మన భవిష్యత్తు మనకు తెలియకపోవచ్చు. కానీ దేవుడు తండ్రిగా కలిగి మనల్ని నడిపిస్తున్నాడని తెలిసినప్పుడు మనము భయపడవలసిన అవసరము లేదు. ఎందుకంటే ఆయన మన భవిష్యత్తును ఆశలతో నిండినదిగా చేస్తాడు. ఎందుకంటే దేవుడు ఒక అద్భుతమైన శిల్పి. మన జీవిత భవనము ఆయన దగ్గర బ్లూ ప్రింట్ ప్రకారము నిర్మించబడుతుంది. మనం అర్థము చేసుకోలేకపోయినా చివరికి అదొక అందమైన రూపాన్ని పొందుకుంటుంది. ఇశ్రాయేలీలు బబులోనులో చెరలో ఉన్నప్పుడు దేవుడు వారికి ఈ వాగ్దానం ఇచ్చాడు. నేను మిమ్మల్ని విడిచిపెట్టుటలేదు, నా ప్రణాళికలు మీకు ఆశను, భవిష్యత్తుని ఇస్తాయని. ఇదే వాగ్దానము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనకు కూడా వర్తిస్తుంది. కాబట్టి మనలను మనము స్వీయ ప్రణాళికలపై ఆధారపడకుండా దేవుని ప్రణాళికలో నడవాలి. దేవుడు ఎప్పుడూ మన కోసము ఉత్తమమైనదే ఆలోచిస్తాడు. ఆయన ప్రణాళికలు మనకు కీడు కాక మేలే. ఆయన మనకు ఆశతో నిండిన భవిష్యత్తును ఇస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు సురక్షితముగా రక్షింపబడాలంటే మీరు ఆయన యొద్దకు వచ్చినట్లయితే నిశ్చయముగా మీలో ఉన్న భయాలన్నిటినీ దేవుడు తొలగించి మిమ్మల్ని రక్షించి ఆయన మీ అందు ఆనందముతో సంతోషిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను అద్భుతమైన శిల్పకారుడు అనేటువంటి దేవుని చేతులకు ఈ రాత్రి సమర్పించుకొనులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ప్రియ సహోదరి సహోదరుడా, అదే స్థితిలో అదే స్థలములో నిలబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి అద్భుతమైన రీతిగా తండ్రి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మరియు నీవు మాతో కూడా ఉంటావని మాకు వాగ్దానము చేసినందుకే నీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. ప్రభువా, మా పట్ల నీకున్న ప్రేమ మార్పులేనిది మరియు షరతులు లేనిది మరి పరిపూర్ణమైనది. తండ్రి, నీ పరిపూర్ణమైన ప్రేమ ద్వారా ఈ రాత్రి మా భయాలన్నిటినీ మా నుండి తొలగించుము. నీ ప్రేమ మా హృదయాన్ని, మా ఆత్మను బలపరచునట్లు చేయము. దేవా, నీవు శక్తివంతమైన దేవుడవని మేము నమ్ముచున్నాం. నీవు మాత్రమే మా భయాలన్నిటి నుండి మమ్మల్ని రక్షించగల సమర్థుడవు. మా దుఃఖమును సంతోషముగా మార్చి మమ్మల్ని ఆనందింపజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి అయ్యా.
వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. దేవా, ప్రత్యేకంగా విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని బిడ్డలకు దయచేసి కుడికి గాని ఎడుమకు గాని తొలగకుండా వారి చేయి పట్టుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ అయా ఈ రాత్రి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డల చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని మీ పరిశుద్ధ నామమున తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రత్యేకంగా నా తండ్రి, నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవ, బిడ్డలు ప్రతిదినము ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకరమైన చీకటిలో మేము నిద్రించినగా అయా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నిక లేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.